ఓం మణి పద్మేహం. Welcome back to ఏది నిజం. సాక్షిలో ఒక న్యూస్ చూశాను. ఈ న్యూస్ ఏంటంటే, చచ్చేలా కొట్టి మూత్రం తాగిచ్చినటువంటి ఒక సంఘటన. ఇది ఎక్కడో జరగలేదు, మన ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది ఈ సంఘటన. ఇది సాక్షిలో, డేట్ తెలియదు, సాక్షిలో న్యూస్ వేశారు. ఇది ఇక్కడ ఏంటంటే, ఒక దళిత విద్యార్థి, ఎస్సీ దళిత విద్యార్థిని అతను కొట్టినటువంటి వ్యక్తి ఎవరంటే అదే కాలేజీలో జూనియరు, వీళ్ళకి చాలా జూనియర్ అయినటువంటి వ్యక్తి, ఒక సీనియర్ ఫైనల్ ఇయర్ బీటెక్ చదువుతున్నటువంటి ఒక దళిత విద్యార్థిని విపరీతంగా కొట్టి అతన్ని కత్తులతో కావాలా మొత్తం కోసారని కూడా రాశారు దీంట్లో. గాయాలు చేసి అతన్ని ఎక్కడో ఒక రూమ్లో నిర్బంధించారంట. బై లక్ అతను ఏంటంటే ఎవరో చూసి అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ప్రస్తుతానికి బాగానే ఉన్నాడు. అసలు ఈ భావజాలం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కులగజ్జి మెయిన్ ఫస్ట్ చెప్పాలంటే ఈ కులగజ్జి ఎక్కువగా నార్త్లో ఉంటుంది. ఇలా మూత్రం తాగేయటం కానీ, ఇలా మూత్రం పోయటం కానీ, ఇదంతా ఆ నార్త్ యొక్క భావజాలం. ఇది ఒకటి తెలియక అడుగుతాను, కొన్ని వేల సంవత్సరాల నుంచి, ఆల్మోస్ట్ వెయ్యి రెండు వేల సంవత్సరాల నుంచి అనుకుంటాను, ఈ దళితులు అనబడేటువంటి వాళ్ళ మీద జరిగేటువంటి ఈ అకృత్యాలు, ఈ యొక్క ఘటనలు అప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళకి ఇంకా సాటిస్ఫై అవ్వట్లేదు. వీళ్ళు ఎవరైతే మేము అగ్రకులం అని ఒక రుగ్మతతో బాధపడుతున్నారో, మేము అగ్రకులం అనేటువంటి రుగ్మతతో బాధపడుతున్నారో వీళ్ళకి ఈ దాష్టికాలు చూడలేక చచ్చిపోతున్నారు. అసలు దళితులు అంటే ఎందుకు ఇంత చిన్న చూపు? ఎవడో ఒక పనికిమాలినోడు ఈ కులాలను విభజించాడు, వాడెవడో మనుస్మృతిలో రాశాడు ఇవన్నీ. సో అవి ఇంకా క్యారీ చేస్తున్నారు. నార్త్లో అయితే ఇంకా ఉంది ఈ దరిద్రమైనటువంటి భావజాలం, నార్త్లో ఇంకా ఉంది. అది మెల్లగా ఆంధ్రాలోకి ప్రవేశించింది. ఈ కూటమి ప్రభుత్వంలోనే ఇంకా ఎక్కువగా ప్రవేశించింది. సో బీటెక్ చదువుతున్నటువంటి ఈ దళిత విద్యార్థి ఒక దాష్టికానికి గురయ్యాడు. అదే అతను చేసినటువంటి జూనియర్ ఎవరైతే ఉన్నాడో ఆ కుర్రోడి పేరు యశ్వంత్ నాయుడు అంట. యశ్వంత్ నాయుడు. చూడండి, ఈ కులగజ్జి నాకు తెలిసిన వరకు ఈ ఫార్వర్డ్ క్యాస్ట్లోనే ఎక్కువ ఉంటుంది. ఇది రెడ్డి, అదేవిధంగా నాయుడు, చౌదరి, ఈ వెనకాల ఈ తోకలు తగిలించుకొని ఉంటారు. ఇది నాకు తెలిసిన వరకు ఇన్సెక్యూర్ ఫీలింగ్ అనుకుంటాను. ఈ ఇన్సెక్యూర్ ఫీలింగ్ అంటే మేము మా కులం గురించి చెప్పుకోకపోతే మా సమాజంలో మన ఏమన్నా చిన్న చూపు చూస్తారేమో అన్నటువంటి ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు అని అనిపిస్తుంది నాకు. లేకపోతే ఒక సీనియర్ని ఈ యశ్వంత్ నాయుడు అనేటువంటి ఒక కుర్రవాడు కొట్టడం ఏంటి?
ఒక దళిత సీనియర్ విద్యార్థి అతను. అతని పేరు జేమ్స్ అంట, జేమ్స్ అతని పేరు. సో ఇలా ఈ విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఈ భావజాలం నాకు తెలిసినంత వరకు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్లో కూడా ఇదే భావజాలం ఉండుండొచ్చు మేబీ, లేకపోతే ఈ పిల్లగా ఈ పిల్లలకు రాదు. అలాగా తల్లిదండ్రులు కూడా చెప్పాల్సింది ఏంటంటే ఈ కులాలు మతాలు దానికి భిన్నంగా బ్రతికేలాగా వాళ్ళని తీర్చిదిద్దాల. ఒకవేళ వీళ్ళకి మనసులో ఉన్నా కానీ రాబోయే జనరేషన్స్ బాగుండాలి అనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ థాట్తో తల్లిదండ్రులు కూడా ఉంటే బాగుంటుంది అన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. ఒక దళిత విద్యార్థి అంటే అతను మనిషి కదా, నీలాంటి మనిషే కదా, అతని మీద దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే కుల అహంకారం అంటారు దీన్ని. కుల గజ్జి, కుల అహంకారం. మాకేమి లే, మేము నాయుళ్ళమి, మాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, అదేవిధంగా మాకు ఫైనాన్షియల్గా ఉంది, అన్ని విధాలా మేము స్టాండర్డ్గా ఉన్నాం కాబట్టి మేము ఏం చేసినా సొసైటీలో చెల్లుతుంది అన్నటువంటి ఒక అహంకారం ఇది. ఆ అహంకారంతోనే వీళ్ళు ఇలా చేశారు. దీనికి అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి వెళితే అక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కూడా ఆ కేసు తీసుకోలేదంట. ఎందుకంటే నువ్వు క్రిస్టియన్వి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనేటువంటి ఒక చట్టం ఉంది. ఎవరైతే ఇలా చేస్తారో ఎస్సీలని, దళితుల్ని ఇలా చేసినప్పుడు వాళ్ళని కులంతో వాళ్ళని ఈ విధంగా మాట్లాడినప్పుడు ఆ చట్టం అనేది వర్తిస్తుంది. వాళ్ళు ఏంటంటే చెప్పింది ఈ న్యూస్లో రాసినటువంటిది, సాక్షి న్యూస్లో రాసింది, ఇతను ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో ఆ దాడికి గురైనటువంటి వ్యక్తి జేమ్స్ అనే అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే మేము కేసు తీసుకోము, వాళ్ళు ఫైనాన్షియల్గా కానివ్వండి పొలిటికల్గా వాళ్ళు కొంచెం ఫార్వర్డ్లో ఉన్నారు బాగా, వాళ్ళు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది, కేసు పెడితే మాకు ప్రాబ్లం అవుతుంది అని వీళ్ళు దీంట్లో రాశారు, న్యూస్లో రాశారు. ఇక్కడ మీరు చూడాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరో మిమ్మల్ని ఇది చేస్తారో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పేసి మీరు చేస్తే ఇలా చేసుకుంటూ పోతే ఒకవేళ రేపు ఇది మీ దాకా వస్తే మీ పరిస్థితి ఏంటి? పోలీస్ వారిని నేను అడుగుతున్నాను, I humble request, police వారిని నేను అడుగుతున్నాను, రేపు మీ దాకా వస్తే మీ పరిస్థితి ఏంటి అన్నది కూడా ఆలోచించాలి కదా. మరి చట్టాలు ఎందుకు చేశారు గవర్నమెంట్లు? చట్టం చేసింది ఏంది? దాని మీద శిక్షించేదానికి అది ఎంత గట్టిగా మీరు దాన్ని చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అప్పుడు నెక్స్ట్ వాళ్ళు భయపడేదానికి అవకాశం ఉంటుంది, ఇలాంటివి చేయకుండా ఉంటారు, సొసైటీ కూడా బాగుంటుంది కదా. మీరు కేసు పెట్టకుండా తూతు మంత్రంగా దాన్ని ఏదో పెట్టి పంపించేశారంట కేసు. అదేమన్నా అంటే నువ్వు క్రిస్టియన్వి, నీకు ఎస్సీ ఎస్టీ యాక్టు నీకు అది వర్తించదు అని కూడా అన్నారు అని పేపర్లో రాసి ఉన్నారు, క్లియర్గా రాసి ఉన్నారు ఈ ఆర్టికల్ అంతా పేపర్లో, ఈ న్యూస్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను క్రిస్టియన్ అవ్వకముందే ఏంటి అసలు? ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియనే అనుకుందాము, మరి అతను ఎస్సీ కదా, ఒక దళితుడు కదా, తర్వాతే కదా అతను క్రిస్టియన్ అయ్యాడు. దానికి ఏదో చట్టాలు ఉన్నాయి కదా, క్రిస్టియన్ వాళ్ళు బాప్టిజం తీసుకుంటేనే కదా అది, అతను తీసుకోవడం లేదో తెలియదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కేసు ఫైల్ చేయాలి కదా. ఫైల్ చేసి అతన్ని ఎవరైతే ఇతన్ని ఇలా చేసాడో అతన్ని మీరు కస్టడీలోకి తీసుకోవాలి కదా. అప్పుడే కదా సొసైటీలో ఒక ఒక గుడ్ will అనేది ఉంటుంది. మీరు డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం, రాజకీయ పలుకుబడి ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం అంటే ఎలాగా? అలాంటప్పుడు చట్టాలు చేయటం వేస్ట్ కదా గవర్నమెంట్లు. దీనివల్ల ఉపయోగమే లేదు కదా సమాజానికి. అంటే దళితుల్ని ఏం చేసినా కానీ ఎవరు అడగరులే, వాళ్ళని కొట్టేయచ్చు, చంపేయచ్చు. మీరు చేసే చట్టాలన్నీ ఎలా ఉన్నాయంటే నేను అనుకోవటం దళితులకు అనుకూలంగా లేవు. పేరుకు వాళ్ళకి చట్టాలు చేస్తున్నారు, అదే చట్టాలు పెట్టి వాళ్ళని విరికిస్తున్నారు. అదే జరుగుతుంది ఇక్కడ. సో గవర్నమెంట్లు కూడా ఆలోచించాలి. అదే ఇదే ఇతని ఫ్రెండ్ కూడా ఎవరో రెడ్డి అనే ఒక అతను ఉన్నాడంట, అతను రెడ్డి, అతను కూడా ఎలానే చేశారంట, వాళ్ళు కొట్టారంట. ఈ యొక్క కుల అహంకారం, ఈ కుల గజ్జి అనేది ఇలా పెరుగుతూ ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎంతవరకు కూడా మంచిది కాదు. ఇలా ఈ చేయటం అన్నది యూత్ చెడిపోతారు ఇలాగా. ఒకవేళ ఈ యొక్క సంఘటన వాళ్ళ ఇంట్లో తెలిసుంటే, ఎవరైతే ఆ యశ్వంత నాయుడు అనేటువంటి కుర్రాడు వాళ్ళ అమ్మా నాన్నకి తెలిసింటే అతనికి వెంటనే క్లాస్ పీకాలి, ఇది కరెక్ట్ కాదు అని. వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇదే భావజాలంతో ఉంటే ఎవరేం చేయలేరు. ఇంకా కులం ఏంటి? యాజ్ పర్ మనుస్మృతి ప్రకారం నాలుగు వర్ణాలు ఉంటాయి. మీరు ఒకసారి చరిత్ర చదవాలా. ఇలా ఎవరైతే మా కులం గొప్పది, మా కులం గొప్పది అనేది ఎవరైతే అనుకుంటున్నారో, సోకాల్డ్ ఎవరైతే అనుకోని ఆ భావజాలంతో ఆ యొక్క రుగ్మతతో బాధపడుతున్నారో, ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చరిత్ర చదవండి. మనుధర్మశాస్త్రం, మనుస్మృతి అంటారు దాన్ని. ఆ వర్ణ వ్యవస్థలో మీరు ఉన్నారా? మీ మీ మీది ఏంటి అసలు? ఆ వర్ణ వ్యవస్థలో మీరు ఏంటి? నాలుగు వర్ణాలు ఉన్నాయి అక్కడ. ఆ నాలుగు వర్ణాల్లో మీరు ఏంటి? మీకు తెలియకపోతే నేను చెప్తాను, బ్రీఫ్గా చెప్పను, లైట్గా అలా టచ్ చేస్తాను చూడండి. ఫస్ట్ బ్రాహ్మిన్స్, సెకండ్ రాజులు, నెక్స్ట్ వచ్చేసి వైశ్యాస్, వీళ్ళుంటారు. నాలుగో వాళ్ళు మీరు, మిగతా వాళ్ళందరూ శూద్రులే, ఇంక్లూడింగ్ దళితులతో సహా శూద్రులే కదా. దళితులు అంటే వాళ్ళు పంచముల కింద పెట్టారు, వాళ్ళు అసలు ఆ వర్ణ వ్యవస్థలో లేరు వీళ్ళు. అసలు వీళ్ళు హిందువులు కాదు యాక్చువల్గా ఆ దాని ప్రకారం వెళ్తే. మీరు అంటరాని వాళ్ళే కదా. ఎవరైతే ఈ నాయుళ్ళు, చౌదరీసు, కమ్మాసు, అదేవిధంగా రెడ్డీసు, యాజ్ పర్ మనుస్మృతి ప్రకారం you are also Shudras, you are also untouchabilities ఆ పై మూడు వర్ణాలకి. మీరు ఒక దళితుణ్ణి ఇలా చూడటం అన్నది చాలా ఆటవికం కదా. ఇది జంతువులు కూడా చేయవేలాగా.
జంతువులు ఆకలేసినప్పుడే వేరే వాటి మీద దాడి చేసి వాటి ఆకలి తీర్చుకున్నారని చేస్తే అది నేచర్. అది ఇది నేచర్ కాదు కదా. నీతోటి మనిషిని నువ్వు కులంతో అతన్ని తక్కువగా చూడటం ఏంటి? నీకు డబ్బులు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, లాభం ఏంటి? నీలో సంస్కారం లేనప్పుడు ఎంతన్నా వేస్ట్ కదా. నీతోటి విద్యార్థి, నీతోటి ఉన్నటువంటి విద్యార్థి సీనియర్ని కొట్టడం అన్నది చాలా ఇది తప్పుడు ఇదన్నమాట. ఇది ఒక తప్పుడు సంకేతాన్ని మీరు బయటికి పంపిస్తున్నారు. దీని మీద స్పందించి గవర్నమెంట్ కూడా ఇలాంటివి జరగకూడదు అన్నప్పుడు మీరు కేసులు పెట్టండి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టండి. దళితులు అంటే అంత చీపా? వాళ్ళు మనుషులు కదా. ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి వ్యక్తి కూడా దళితుడే, బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనకన్నా అంత మించిన మేధావులు ఉన్నారు ప్రపంచంలో? ఇది చాలా ఆటవిక చర్య. ఇది ఇలాంటి జరగకూడదు అసలు. స్టూడెంట్లు అలా జరగకూడదు. ప్రపంచంలో చూడండి, మీ స్టేజ్ ఉన్న స్టూడెంట్స్ ఎన్నెన్నో తయారు చేస్తున్నారు ప్రపంచంలో, కొత్త కొత్త వస్తువులు తయారు చేస్తున్నారు. మీరు ఇక్కడ కులంతో కొట్టుకుని చచ్చిపోతున్నారు. ఒకడు తక్కువ కులం, ఒకడు ఎక్కువ కులం. ఇక్కడ ఎవ్వరు ఎక్కువ తక్కువ ఉండరు, అందరూ సమానమే. మనిషి అనేవాడు సమానమే. ఈ యొక్క దరిద్రమైనటువంటి ఆలోచన విధానం ప్రపంచంలో ఎక్కడ ఉండదు. మనిషిని మనిషిగా చూడనటువంటి ఒక భావజాలం ఈ యొక్క ఇండియాలో తప్ప ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఇది వాళ్ళకే ఉన్నాయి ప్రపంచంలో నలుపు తెలుపు అనేటువంటిది. అదొక రకమైన రుగ్మతం అది. ఇక్కడ మరీ రుగ్మతం అంటరానోళ్ళు, ఎవడరా అంటరానోడు అని చెప్పింది మనిషికి మనిషి కాదని. ఒక ఎస్సీని బ్రాహ్మణి పెళ్లి చేసుకోవట్లేదా? బ్రాహ్మణి ఎస్సీలు పెళ్లి చేసుకోవట్లేదా? వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదా? అంట్రానోడు అని పెట్టిన దరిద్రుడు వాడు అంట్రానోడు, వాడు మైండ్లో ఉంది అది అంట్రాంతనం అనేది. ఇలాంటి పనికి మాలినటువంటి ఆలోచనలు ఎవరు చేయకూడదు. ఇలా చేయకూడదు అంటే గవర్నమెంట్లు కూడా కేసులు పెట్టాలి. ఇదే ఒక నాయుడికో, ఒక రెడ్డికో, లేదంటే ఇంకొక చౌదరికో ఎవరికొరికి ఇలా చేసి ఉంటే ఒక ఎస్సీ అనేవాడు, ఇలానే ఒక ఎస్సీ అనే అంటే ఒక వ్యక్తి దళితుడెళ్ళి వాళ్ళని ఇలా చేస్తే మీరు ఊరుకుంటారా? కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టరా? మరి ఇక్కడ ఎందుకు పెట్టట్లేదు అంటే దళితులు అంటే వాళ్ళకి ఏం ఉండదులే, వాళ్ళు భరించే ఇది, వాళ్ళు బానిసలు. ఎవడికి ఎవడు బానిసలు? ఎవడైతే ఈ భావజాలంతో ఉన్నాడో వాడు ఆ రుగ్మతతో ఎప్పుడు అలానే తిరుగుతుంటాడు. వాడు వాడు బానిస, సమాజానికి వాడు బానిస, సమాజానికి వాడు బరువు తప్ప ఇంకోటి కాదు. ఈ యొక్క భావజాలాన్ని వదలకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రం కూడాను ఈ అయితే నార్త్ ఉన్నటువంటి ఈ భావజాలను ఇక్కడ అడాప్ట్ చేసుకుంటున్నారో ఇది కూడా నార్త్ ఇండియా లాగా తయారవుతుంది. ఈ యొక్క విషయం మీద నాయకులు ఉన్నారు, ఎస్సీ నాయకులు ఉన్నారు, మీరు కూడా స్పందించండి, ఇతని మీద కేసు పెట్టేలా చూడండి. ఈ కఠినంగా తీసుకోకపోతే ఈ పదే పదే జరుగుతుంటాయి. ఈ ఎస్సీలకు కూడా చెప్తున్నాను, మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? ఎవడికి ఎక్కువ, ఎవడు ఎవడికి ఎక్కువ? అడిగి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఏమి, లేకపోతే ఏంటి? తిరిగి దాడి చేయండి. మిమ్మల్ని కొట్టి మీ మీద మూత్రం పోసిన మీద మీరు కొట్టి మూత్రం పోయాలా? చర్యకి ప్రతిచర్య ఉండాలా? లేకపోతే వీళ్ళు ఎట్టైనా చేస్తుంటారు. గాంధీ గారు చెప్పినట్టు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపిస్తానే ఉన్నారు ఈ దళితులు. తిరిగి కొడితే అప్పుడు తెలుస్తుంది దెబ్బ నొప్పి ఎలా ఉంటుంది అన్నది, లేకపోతే ఇలానే ఉంటుంది. ఆలోచించాల. సీనియర్స్ మీద చేయి చేసుకోవటం అన్నది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. సీనియర్స్ చాలా ఉపయోగపడతారు ఫ్యూచర్లో జూనియర్స్కి. ఒకవేళ ర్యాగింగ్ చేశారనుకోండి సీనియర్స్ అనేవాళ్ళు, వాళ్ళు చాలా ఉపయోగపడతారు ఫ్యూచర్లో జూనియర్స్కి. ఆ యొక్క కూడా అది కూడా చూడాలి. సీనియర్స్ ఏమి వెధవలు ఉండరు, అందరూ మంచోళ్ళే సీనియర్స్ అనేవాళ్ళు. కాలేజీల్లో అట్టే ఉంటారు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి మిత్రులారా, ఇలాంటివి జరగకూడదు. ఒకవేళ మీకు ఆ భావజాలం ఉన్నా తీసేయండి, కూకటి వేళ్ళ పెకిలించి అవతల బారేయండి. ఒక మీ తల్లిదండ్రులు కూడా మీరు చెప్పండి, ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి పద్ధతి కరెక్ట్ కాదని మీరు వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మీ భావజాలంలోకి తీసుకురండి, మంచి వాతావరణంలోకి తీసుకురండి. అప్పుడే దేశం, రాష్ట్రము, మీరు డెవలప్ అయ్యేదానికి ఉంటుంది, ఒక ప్రోగ్రెసివ్గా ఉంటుంది ఏదైనా. అంతేగాని ఇదేంటి ఇది అసహ్యంగాను, మీ కులం గొప్పది, నా కులం తక్కువ, ఇంకో కులం గొప్పది, ఇంకో కులం తక్కువ, ఇవన్నీ లేవు. సమాజంలో ఉండేది మనుషులు. ఎక్కువ తక్కువలనే లేవు. ఎక్కువ తక్కువలు ఎక్కడ అంటే మీ మైండ్లో ఉన్నాయి, మీ మెదడులో ఉన్నాయి, మీ శరీరంలో ఉన్నాయి తప్ప సమాజంలో మనుషుల్లో లేవి. మీరు ఆ భావజాలంతో బతుకుతున్నారు కాబట్టి మీరు ఇలా చూస్తున్నారు. ఒకసారి ఆ భావజాలం నుంచి బయటకు వచ్చి అందరు మనుషులు అన్న ఒక ఇదితో చూడండి, మీకు మరో గౌతమ బుద్ధుడు కనపడతాడు. ఈ దేశానికి ఇప్పుడు కావాల్సింది, ఈ ప్రపంచానికి బౌద్ధం.